లేవీయకాండం 17 అధ్యాయము 13 నుండి 16 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు ఇశ్రాయేల్లోనే కానీ మీలో నివసించు పరదేశంలోనే కానీ ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన యెడల వాడు దాని రక్తమును ఒలికించి మంటితో కప్పవలెను. ఏలయనగా అది సమస్త దేహములకు ప్రాణాధారము. సో అంత గత వారంలో కూడా పైన వచనాల్లో మనుషులు ఇశ్రాయేలు సైతము వారిలో ఉన్న పరదేశులు కానీ ఎవరైనా సరే జంతువులు వాటి దేహాల్ని మాంసాన్ని తినవచ్చు కానీ క్రొవ్వును రక్తాన్ని తినటానికి వీల్లేదు. ముఖ్యంగా ఇశ్రాయేలీలు వారి క్రొవ్వును దేవునికి ఆరాధనగా బలిగా అర్పిస్తారు. అందుకనే హేబెలు కూడా క్రొవ్విన వాటిని తీసుకొచ్చి అర్పించాడు అన్నమాట. సో అప్పుడు ధర్మశాస్త్రం లేనప్పటికీ కూడా తాను ప్రత్యక్షత కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని దగ్గరికి రైట్ వేలో వచ్చాడు. అందుకనే అంగీకరింపబడ్డాడు, ఘనపరచబడ్డాడు. అయితే హేబెలు ఆ రీతి, కయీను ఆ రీతిగా చేయలేదు కనుక తాను తృణీకరింపబడ్డాడు. తన తమ్ముణ్ణి హత్య చేసే విషయంలో సక్సెస్ అయ్యాడు కానీ దేవుని ఉగ్రత నుండి, తీర్పు నుండి, శాపము నుండి తప్పించుకోలేకపోయాడు. మనమంతరం కూడా కయీను వంటి వారమే. కానీ మనం ఎందుకంటే మనం అన్యజనులు కాబట్టి ఏది చేయాలో ఏది చేయకూడదో ధర్మశాస్త్రం మనకు తెలియదు. ధర్మశాస్త్రం ద్వారానే దేవుడు ఏ బలిని ఎలా అర్పించాలి అనేది తెలియజేశాడు. అయితే మనం అన్యజనులు కనుక అన్యజనుల యొక్క ఆచారాలను పాటించాం. అన్యజనుల ఆచారములు మానవ కల్పితములు, మనుషుల యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఆ రీతిగా రాయబడ్డాయి, చేయబడ్డాయి. అందుకనే అన్యజనుల ఆచారాలు ఎప్పుడు కూడా దేవుని వాక్యానికి, దేవుని ఆజ్ఞలకి, దేవుడు చెప్పే విధానానికి సంపూర్ణంగా వ్యతిరేకంగా ఉంటాయి. దేవుని ఆత్మతో సత్యంతో ఆరాధించాలి అంటే వీరు విగ్రహం లేకుండా ఆరాధించలేరు, విగ్రహం లేకుండా దేవుని పూజించలేరు, విగ్రహం దగ్గరికే వెళ్తారు. అయితే మనకు అవసరం లేదు. మనం ఇంట్లో ప్రార్థన చేస్తాం, మందిరంలో ప్రార్థన చేస్తాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరు కూడి ఉంటే నేను ఉంటాను. అది దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆత్మరూపిగా మన మధ్యలో ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు శిష్యులతో, ఏర్పరచుకున్న వారితో, విశ్వసించిన వారితో, తన ఎద్దుకు వచ్చిన వారితో శరీరధారిగానే ఉన్నాడు. తర్వాత చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఇప్పుడు ఆత్మస్వరూపిగా ఉంటున్నాడు, మనలో ఉంటున్నాడు, మన హృదయాల్లో, తర్వాత మన మధ్యలో ఉంటున్నాడు. ఎవరి మధ్యలో ఉంటాడు? శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా నడుచుకునే వారి మధ్యలో ఉంటాడు. విశ్వాసం కలిగి ప్రార్థన చేసేవారి కొరకు వారి మధ్యలో ఉంటాడు. లేక తమ స్వార్థాల కొరకే కాకుండా ఇతరుల కొరకు, ఇతరుల రక్షణ కొరకు మనం కొద్దిగా భారంతో ప్రార్థన చేయాలి. సో వీటి విషయం మనం ఇండివిజువల్గా చేసుకున్నప్పుడు దేని కొరకు చేస్తామంటే, ఈ సంఘ విషయంలో, పరిచర్య విషయంలో పెద్ద భారం ఉండదన్నమాట. ఎప్పుడు కూడా మన సెల్ఫ్ ప్రాబ్లమ్స్ గురించే, లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ గురించే ఉంటుంది. అవి మానేయాలని కాదు, అన్నిటి కొరకు కూడా ఏం చేయాలి? చేయాలి. సో కాబట్టి ఇప్పుడు పాపి అయిన మనుషుడు పవిత్రుడు కావాలంటే రక్తము చిందించినదే పాప క్షమాపణ కలుగుతుంది. లేదు, ఎక్కడుంది? హెబ్రీ 9:22 చదవండి, త్వరగా చదవండి. చదవండి అమ్మ, ఎవరైనా చదవండి. అయ్యగారు కొద్దిగా లేట్ అవుతుంది.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తం చేత శుద్ధి చేయబడుననియు, రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చు.
అయితే రక్తము దేని కొరకండి? పాప క్షమాపణ కొరకు. దేవుని సేవలో వాడబడేది మనుషులైనా వస్తువులైనా సరే పవిత్రపరచబడటానికి సాధకం అవుతుంది. అప్పుడు అందుకనే దేవుడు ఏం చేశాడంటే పవిత్ర పక్షుల్లో, పవిత్ర జంతువుల్లో వాటిని పరీక్షించి జబ్బు లేనివి, అవయవలోపం లేని వాటిని దేవునికి బలిగా అర్పించాలి. అర్పించినప్పుడు అది దహన బలే కానీ సమాధాన బలే కానీ క్రొవ్వును తీసి కాల్చివేయాలి. ఆ కొవ్వు ఎక్కడున్నప్పటికీ కూడా, కిడ్నీస్కున్న లోపల ఎక్కడున్నప్పటికీ కూడా తీసి కాల్చివేయాలి. రెండోది ఏంటంటే రక్తాన్ని బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలి. అందుకనే దాని ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు మనల్ని అందరినీ పవిత్రపరచటానికి మనం, ఎందుకంటే పాపి పాపం వల్ల వచ్చే జీతము మరణం. మనం అంతా కూడా పాపులం కాబట్టి మనం చనిపోతున్నాం. చనిపోయే వాడిని బ్రతికించాలంటే రక్తంలోనే శక్తి ఉంటుంది. అయితే మానవ రక్తము అపవిత్రమైంది కనుక మానవ రక్తము అపవిత్రమైంది కనుక, ఎందుకంటే ఆదామవ్వలు పాపం చేసిన తర్వాత వారిలో ఏ రక్తం వచ్చింది? ఏ రక్తం వచ్చింది? అపవిత్రం అయిపోయింది రక్తం. అందుకనే వారి జీవాన్ని కోల్పోయారు, దేహరీతిగా కోల్పోయారు, ఆత్మీయంగా కూడా కోల్పోయారు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే వారి పాపాన్ని పరిహారం చేసి వారిని తిరిగి పరిశుద్ధపరిచి వారికి తిరిగి నిత్య జీవం ఇవ్వటానికి, తనతో సహవాసం చేయటానికి, తాను కూడా పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధపరచబడిన వారితో ఉండాలని ఆ రీతిగా చేశాడు. ఆ పాప పరిహారము గొర్రెపిల్ల రక్తాన్ని లేక జంతువు యొక్క రక్తాన్ని ఆ దినం ప్రోక్షించకపోతే వారి పాపం పరిహారం లేదు. ఆ పాపం ద్వారా, ఆ పాపంలో ఉన్న జీవశక్తి ద్వారా పాపైన మానవుడు పాపం తుడిచివేయబడింది, క్షమించబడింది. రెండోది వారిలోకి ఏమొచ్చిందండి? జీవం వచ్చింది. ఏ జీవం వచ్చింది? నిత్య జీవం వచ్చింది. అదే సంగతి. అందుకనే పాపైన మానవుడికి పవిత్రమైన రక్తం కావాలి. పవిత్రమైన రక్తం ఎందుకు కావాలంటే పాపైన మానవుడిని పవిత్రపరచడానికి. పాపైన మానవుడు పాపములతో అపరాధములతో చచ్చిపోయాడు కదా, వాడిని బ్రతికించాలంటే పవిత్ర రక్తం కావాలి. ఈ పవిత్ర రక్తం భూమి మీద ఉన్న ఏ మనుషులైనా ఉందా? వేషాలు ఎన్నైనా వేసి నేను ఎంతో పరిశుద్ధుడిని, పరమ పవిత్రుడిని అంటారు. సరే, నువ్వు పరిశుద్ధుడు అని చెప్పుకుంటే నువ్వు చచ్చిపోకూడదు కదా. ఎందుకు? పాపం వలన వచ్చే జీతము నువ్వు చేశానని పాపినని ఒప్పుకున్నా సరే ఒప్పుకోకపోయినా సరే, నువ్వు నీతిమంతుడు అన్నా సరే, మరి చచ్చిపోకూడదు కదా. మానవుడు శాశ్వత జీవిగా సృష్టింపబడ్డాడు. దేవదూతలు నిరంతరం ఉంటాయి. అలాగే మనిషిని కూడా దేవుడు దేవదూతలకి ఇక బదులుగా సృష్టించాడు. రెండవది, ఇప్పుడు చూడండి, మీరు పెళ్లి చేసుకున్న తర్వాత కొంతమంది ఏమంటారంటే, ఒక బిడ్డతో సరిపెట్టుకుందాం అంటే భార్య భర్త అంటారు, వద్దండి ఇద్దరు కావాలి. ఎందుకు కావాలి? ఒకవేళ ఒకళ్ళకి ఏమన్నా అయితే ఇంకొకళ్ళు ఏమంటారు? ఏ రోజులు అవి వచ్చినాయి కదా, ఫ్యామిలీ ఆపరేషన్స్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి ఏం చేస్తున్నారు ఇప్పుడు? అందుకనే అట్లా చేసుకుంటారు. కాబట్టి అంటే అట్లా చేయమని నేను చెప్పట్లేదు. సో అది ప్రతి వారిది సెల్ఫ్ will అది. ఎందుకంటే మనం ఏమైనా అడ్వైజ్ చేసామనుకోండి, ఎందుకండి చేసుకోవద్దండి అంటే, మరి నువ్వు పోషిస్తావు నా పిల్లల్ని అంటారు. ఓకే, నన్ను అడిగినా మీరు, నేను అది అడుగుతాను, ఎందుకు అంకుల్ ఇద్దరినే కన్నావు అంటే అదనమాట. సో ఆ పరిస్థితులను బట్టి ఆ రీతిగా అయిపోయింది, నడుస్తుంది మొత్తం. ఎందుకంటే ఈ లోకంలో దేశం కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, ఎక్కువ మంది పిల్లల్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకని ఏం చేస్తున్నారు, ఒకటి ముద్దు రెండు వద్దనే దాకా వచ్చేసింది. అంతకుముందు రెండు దాకా ఉండేది మా టైంలో, ఇప్పుడు రెండు కూడా వద్దని అంటున్నారు అనమాట. ఎందుకంటే జనాభా విస్తరించే కొద్దీ ఫుడ్ సప్లైస్ ఇక్కడ ఉండే అంతా కూడా కష్టమైపోతుంది. అట్లా అందుకనే చైనాలో కంపల్సరీ స్ట్రిక్ట్ రూల్ పెట్టారు ఒకరు. ఇప్పుడు ఆ జనాభా తగ్గింది, మంది ఎక్కువైపోయింది. ఎవరిది? ఇండియా జనాభా వరల్డ్లో అన్ని కంట్రీస్ కంటే ఎక్కువ అనమాట. వెస్ట్రన్ కంట్రీస్లో చలి దేశాల్లో ఎట్లా తక్కువ, వారి జనాభా తక్కువ వారు. అందుకనే ఈ పరాయి దేశాల్లో ఎక్కడ జనాభా ఎక్కువ ఉందో అక్కడి నుంచి అంతా వెళ్ళిపోతున్నారు, లేకపోతే పూర్ కంట్రీస్ నుంచి అక్కడికి వెళ్ళిపోతున్నారు బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ కొరకు అదనమాట. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. కనుక మనల్ని పరిశుద్ధపరచడానికి పవిత్రమైన రక్తం కావాలి. కాబట్టి భూమి మీద ఏ పరిశుద్ధి ఎవరు పరిశుద్ధులు లేరు. కాబట్టి ఆ దేవాతి దేవుడు ఆత్మస్వరూపైన దేవుడు శరీరాన్ని ధరించవలసి వచ్చింది. ఎందుకు? మన పాపాన్ని పరిహరించి, మన పాపాన్ని క్షమించి, మన పాపాన్ని శుద్ధి చేసి నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చి యేసు రక్తము చేత, రక్త శక్తి చేత మనకి నిత్య జీవం ఇవ్వటానికి. రక్తంలో ఏముంటుంది? జీవం ఉంటుంది. మానవ రక్తంలో జీవం ఉంటుంది, అది అపవిత్రమైన రక్తం. యేసు ప్రభు రక్తంలో శాశ్వత జీవశక్తి ఉంటుంది అన్నమాట, నిత్య జీవశక్తి ఉంటుంది అన్నమాట. అందుకనే కొత్త నిబంధన యొక్క సారాంశం ఏంటి? కొత్త నిబంధన దేంతో చేయబడింది? కొత్త నిబంధన దేంతో చేయబడింది?
రక్తం.
యేసు రక్తంతో చేయబడింది, రక్తంతో కాదు. పాత నిబంధన దేంతో చేయబడింది?
జంతువు.
జంతు రక్తంతో, పక్షుల రక్తం. ఇప్పుడు చదువుకున్నాం కదా, పక్షుల రక్తంతో చేయబడింది. అట్లా చేయకపోతే వాళ్ళు ఏం చేయాలండి? ఆ రక్తాన్ని ఏం చేయాలంటే మాంసాన్ని తినేసి పక్షి కానీ జంతువు కానీ అర్పించినప్పుడు దాన్ని ఏం చేయాలి?
బలిపీఠం మీద ప్రోక్షించు.
రక్తాన్ని బలి, అది వేరు, బలులు అర్పించినప్పుడు. ఇక్కడ ఏం చేయాలంటే దాన్ని గొయ్యి తీసి ఆ రక్తాన్ని దాంట్లో పోసేయాలి, మట్టిలో కలపాలి.
గొయ్యి తీయించి.
చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయం 30వ వచనం నుంచి చదవండి ఎవరైనా త్వరగా. మొదటి సమూయేలు 14వ అధ్యాయం 30 నుండి చదవండి.
జనులు తాము చిక్కించుకొనిన తమ శత్రువుల దోపుడుల వలన
చదవమ్మా.
బాగుగా భోజనము చేసిన యెడల వారు ఫిలిష్తీయులను మరి అధికముగా హతము చేసియుందురనెను.
ఆ దినమున జనులు ఫిలిష్తీయులను మిక్మషు నుండి అయ్యాలోను వరకు హతము చేయగా జనులు బహుబడలిక నొందిరి. జనులు దోపుడు మీద ఎగబడి గొర్రెలను ఎడ్లను పెయ్యలను తీసుకొని నేల మీద వాటిని వధించి రక్తముతోనే భక్షించినందున జనులు రక్తంతోనే తిని యెహోవా దృష్టికి పాపము చేయుచున్నారని కొందరు సౌలునకు తెలియజేయగా, అతడు, మీరు విశ్వాసఘాతకులైతిరి, పెద్ద రాయి ఒకటి నేడు నా దగ్గరకు దొర్లించి తెండని చెప్పి, మీరు అక్కడికక్కడ జనుల మధ్యకు పోయి అక్కడక్కడికి జనుల మధ్యకు పోయి అందరూ తమ ఎద్దులను తమ గొర్రెలను నా యొద్దకు తీసుకొని వచ్చి ఇక్కడ వధించి భక్షింపవలెను, రక్తంతో మాంసము తిని యెహోవా దృష్టికి పాపము చేయకుడని వారితో చెప్పుడని కొందరిని పంపెను. కాబట్టి జనులందరూ.
సరేమ్మా, మీరు తర్వాత చదువుకోండి. దాన్ని మళ్ళీసారి మీరు ఆ సందర్భాన్ని చదువుకోండి స్పష్టంగా. ఇది కాబట్టి ఇక్కడ సౌలు కూడా ఏం చేస్తున్నాడు? ఆ గ్రహింపు కలిగి ఉన్నాడు, ఆ ప్రత్యక్షత కలిగి ఉన్నాడు. సో ధర్మశాస్త్ర ప్రకారం కలిగి ఉండి మంచోడే సౌలు. కొన్ని విషయాల్లో మంచోడు, మొదట కొద్దిగా పర్లేదు. తర్వాత ఏమైపోయాడంటే ఎప్పుడైతే దావీదు తగిలాడో, అక్కడి దావీదుని పొగిడారో గొలియాతుని చంపిన తర్వాత, అప్పటి నుంచి కడుపు మండటం మొదలైంది. నా తర్వాత నా కొడుకు యోనాతాను వాళ్ళు రాజు, కానీ మధ్యలో ఈయనెవరు, ప్రజలందరినీ ఆకర్షించేస్తున్నాడే, నన్ను మానేసి ఈయన్ని పొగుడుతున్నారే, నువ్వు గొలియాతుని ఓడించి నిన్నే పొగిడేవారు. దావీదు ఎక్కడి నుంచి వస్తాడు, ఎక్కడికి వస్తాడు? అక్కడి నుంచి ఈర్ష్య రావటం, కపట బుద్ధి కలిగి ఉండటం, ఆయన్ని సంహరించాలని చూడటం, అట్లా పాడు చేసుకున్నాడు అనమాట. ఎవరు? దావీదు. అయితే ఇక్కడ ఏం చేశాడంటే ఫిలిస్తీన్ని తరిమారు, హతం చేశారు. చేసిన తర్వాత ఇశ్రాయేల్ ఏం చేశారంటే ఆ జంతువులు వాటిని పట్టుకుని వాటిని సంహరించి మాంసం రక్తం అంతా కలిపి ఏం చేశారు?
తినేస్తుంది ఆకలితో
ఆకలితో తినేయచ్చా?
యుద్ధం చేసి ఆకలి
యేసుప్రభు కూడా మిక్కిలి ఆకలిగా ఉన్నాడు, తినేసాడా? సాతాను నీ కాళ్ళు మొక్కుతా తెచ్చిపెట్టు అన్నాడా రొట్టె?
అది ఇక్కడ
అదేలే అదేలే అదేలే, కానీ సెన్సిటివ్ నేను చెప్పే విధానం. కాబట్టి ఆకలితో ఉన్నారు కాబట్టి తినేశారంటే దాని అర్థం ఏంటి? తినొచ్చానా? అట్లా కుదరదు, రక్తం రక్తం. కాబట్టి అయితే అప్పుడు సౌలు ఏం చేశాడంటే మళ్ళీ వాళ్ళని రెక్టిఫై చేశాడు. ఇది తప్పిది, ఇంకోసారి అదే నెక్స్ట్ కనీసం ఫ్యూచర్లో అన్నట్లు చేయరని ఇప్పుడు ఎద్దులను వధించి మాంసం తిని దాని రక్తం ఏం చేయకూడదు, దాన్ని ఏం చేయాలంటే పాతి పెట్టాలి. ఇందాక మనం చదువుకున్న దాంట్లో ఉందన్నమాట.
సో కాబట్టి యేసు రక్తం ద్వారా మనందరికీ ఏమొచ్చిందండి? పరిశుద్ధి వచ్చింది. యేసు ప్రభు రక్తం ద్వారా నిబంధన, రక్త నిబంధన ద్వారా మనకేమొచ్చింది? పాప క్షమాపణ, పాపశుద్ధి. యేసు ప్రభు రక్త శక్తి ద్వారా మనకేమొచ్చింది? నిత్య జీవం, ఆత్మరక్షణ, ఆత్మకి నిత్య జీవం అనేది వచ్చింది. ఈ శరీరము శిథిలం అయిపోయినప్పటికీ కూడా ఏమొస్తుంది? దీంట్లో శిథిలము కాని మహిమా దేహాన్ని, యుగయుగాలు ఉండే దేహాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. అది మొదటి పునరుద్ధానంలో పాలు పొందువారు ఎవరంట? ధన్యులు. యేసుప్రభు రెండోసారి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మృతులందరూ పునరుద్ధానమైన దేహాలతో తిరిగి లేస్తారు. వారి వెంట సజీవులుగా ఉన్న మనం ఈ మృతతుల్యమైన దేహాలు మార్పు చెంది మహిమ దేహంతో ప్రభు దగ్గరికి వారి తర్వాత వారి వెంట వెళ్ళిపోతాం. అప్పుడు పరలోకంలో ఉన్నవి భూమి మీద ఉన్నవన్నీ కూడా మధ్యాకాశంలో ఏకమవుతాయి అన్నమాట. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:10, ఎఫెసీ 1:10 త్వరగా చదవండి.
సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను.
అందుకనే ఎవరైనా సరే క్రీస్తుకి లోబడాలి, క్రీస్తుని కనపరచాలి, క్రీస్తుని అంగీకరించాలి. భూమి మీద ఉన్న పాపులందరూ కూడా యేసు రక్తం చేత కడగబడాలి, కొనబడాలి, శుద్ధి చేయబడాలి, నీతిమంతులుగా తీర్చబడాలి. యేసు రక్తం ద్వారానే ఆ నిత్య జయం అనేది మనకు వస్తుంది. కాబట్టి పరలోకంలో ఉన్నవారు దేవునికి విధేయులైన వారే ఉంటారు. అయితే భూలోకంలో యాత్ర ముగించి వెళ్ళిపోయిన ఆత్మలు కూడా పరిశుద్ధులు, నీతిమంతులు కాబట్టి వారిని వెంట పెట్టుకొస్తాడు. వారికి ఇంకా దేహాలు ఇవ్వబడలేదు, మహిమ దేహాలు ఇవ్వబడలేదు, ఆత్మలుగానే ఉన్నారు. వారు మొదట వచ్చి వారి సమాధుల్లో నుండి దేహాన్ని ధరించి వెళతారు. వారి వెంట సజీవులమైన మనం ఆల్రెడీ బాప్తిసంలో సమాధి అయి తిరిగి లేచాం కదా. కాబట్టి మనకి ఇంకా చనిపోయిన ఈ బాడీ చనిపోయినా మార్పు చెంది వెళ్ళిపోతాం. ఆల్రెడీ బాప్తిసంలో మనం సాక్ష్యం ఇచ్చాం. నేను చనిపోయాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేచాను అని సాక్ష్యం ఇచ్చాను. బాప్తిసానికి అనేకమైన అర్థాలు ఉన్నాయి, సందర్భాన్ని బట్టి మనం చూసుకుంటాం. ఓకేనండి. ఇప్పుడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనం చదవండి. 8:8 చదవండి.
అయితే ఆయన అపేక్షించి వారితో ఇలాగు చెప్పుచున్నాడు, ప్రభువు ఇట్లనెను, ఇదిగో ఒక కాలం వచ్చుచున్నది, అప్పట్లో ఇశ్రాయేలీయులు ఇంటి వారితోనూ
అయితే
12వ వచనం చదువు.
నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూ జ్ఞాపకం చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
వారి పాపములకి ఎన్నడూను
జ్ఞాపకం చేసుకొనని ప్రభువు సెలవిస్తున్నాడు.
అది
ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉరిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధంగా ఉన్నది.
కొత్త నిబంధన యేసు రక్తంతో చేశాడు కాబట్టి పాపములకి ఎన్నటికి జ్ఞాపకం చేసుకుందంటే అప్పుడే మనకి నిత్య జీవం వచ్చింది అన్నమాట.
జ్ఞాపకం చేసుకో.
కొత్త నిబంధన. పాత నిబంధనలు ఏమైంది?
ఉరిగిపోయింది.
సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రధాన యాజకుడు వెళ్ళి సంవత్సరానికి ఒకసారి తన అజ్ఞాన కృతముల కొరకు, ఇశ్రాయేలు అజ్ఞాన కృతముల కొరకు, దేవుని జనుల అజ్ఞాన కృతముల కొరకు రక్తాన్ని అర్పించేవాడు, చేత పట్టుకుని వెళ్ళి అర్పించేవాడు. సో ఇటువంటి రీతిగా దేవుడు తప్పించాడు కనుక అందుకనే ఇప్పుడు మనకి చివరికి ఏం చెప్పబడిందంటే యేసు రక్తం యొక్క విలువ మనం తెలుసుకుని జాగ్రత్తగా చూడాలి. ఆఖరికి ఏ మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం నుండి చదవండి. హెబ్రీ 6:6
దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యం.
చూసారండి. ఇంకా ఇంకా చదవమ్మా.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును.
చాలు.
అయితే.
యేసు ప్రభుని మరలా ఏం చేస్తున్నారంటే సెలువు వేస్తున్నారు. ఎవరు వేస్తున్నారు సెలువ? రాబో శక్తుల యొక్క ప్రభావాన్ని, చనిపోతే నరకముందని, యేసు ప్రభు మహిమ ప్రభావంతో వస్తాడని, మేఘారూఢై వస్తాడని, మనుషులందరి పాపులందరినీ శిక్షిస్తాడని, మిగిలిన వారిని రక్షిస్తాడని ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతే ఏమవుతుందండి? దాన్ని వెనుకంజ వేయటం అంటారు. లేకపోతే ఇంగ్లీష్లో ఫాలింగ్ అవే అని, పడిపోవటం, విశ్వాసము నుండి పడిపోవటం, నిరీక్షణ నుండి తొలగిపోవటం. మనకి చనిపోయిన తర్వాత పొందే వాటిని గురించిన నిరీక్షణ దేవుడు మనకి ఇచ్చాడు. అది యేసుక్రీస్తు ప్రభు శిలువ యాగం ద్వారా వచ్చింది. తన శరీరాన్ని అర్పించుకున్నాడు, శరీరం ద్వారా రక్తాన్ని అర్పించుకున్నాడు. ఆ రక్త శక్తి ద్వారా పాప మరణ నియమం నుంచి విడిపించాడు. కాబట్టి మనకి ఆత్మకి నిత్య జీవం అనేది ఇచ్చాడు. ఈ శరీరాన్ని కూడా తీసేసి నిత్యం ఉండే శరీరాన్ని ఏం చేస్తున్నాడు? ఇస్తున్నాడు. అందుకనే యేసు రక్తాన్ని ఎప్పుడు కూడా మనం కాళ్ళ కింద తొక్కేవారుగా ఉండకూడదు.
దాన్ని వ్యర్థపరిచేవారుగా ఉండకూడదు. ఆ యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా, యేసు ప్రభు రక్తం వలన అయిన నిబంధన ద్వారా ఎంత ప్రయోజనం కలిగిందో అనుదినము కూడా, అనుక్షణము కూడా, ఇప్పుడు ఈవెన్ టుడే ఇప్పటికీ కూడా యేసు రక్తం మనకు అందుబాటులో లేకపోతే మనం పవిత్రులం కాలేం. నమ్ముకున్నప్పుడు పవిత్రపరిచాడు, ఓకే. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు మనం అపవిత్రులం అవుతూ ఉంటాం కదా. దేన్ని బట్టి? కొన్నిసార్లు సంస్కృతం మాట్లాడతాం, బీపీ వస్తుంది. కొన్నిసార్లు వింటాం, కొన్నిసార్లు చూస్తాం, కొన్నిసార్లు లోపల అన్నీ ఉంటాయి. అవి మార్కు సువార్త 7:21లో ఉంటుంది. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30 నుండి 32 దాకా ఉంటుంది. ఏముంటాయి? పనికిరాని అన్నీ ఉంటాయి, అవన్నీ బయట పెడతాయి. సరే, అప్పుడప్పుడు అలా వచ్చేసింది అనుకోండి, వెంటనే ఏం చేయాలి? పేతురు పొరపాటు చేశాడు. పొరపాటు చేసిన తర్వాత నేను పాపిని అని ఒప్పుకున్నాడు లేదా? తర్వాత నేను బొంకాడు, నువ్వు బొంకుతావని అన్నాడు కదా, బొంకాడు. బొంకిన తర్వాత ఏం చేశాడు? పశ్చాత్తాపడలేడు, ఏడ్చాడు. పశ్చాత్తాపడి ఏడ్చాడు కదా. అట్లా కాబట్టి మన బలహీనతలు ఏ విషయంలో అయినా సరే వెంటనే ఒప్పుకుంట ద్వారా క్షమించి యేసు రక్తం ఏం చేస్తుంది? దాన్ని అట్లా వినియోగించుకోవాలి. లేకపోతే యేసు రక్తం విలువ తెలుసుకుని దాన్ని వినియోగించకపోతే మనం కూడా ఆ రక్త విలువ ఎరక్క మనం ఆ రక్తాన్ని కూడా మనం ఏదో చేస్తున్నట్టుగానే ఉంటుంది. యేసు రక్తం పాతి పెట్టడానికి లేదు. యేసు రక్తం ఎప్పుడు ఏం చేయాలండి? మన సాక్షిని శుద్ధీకరించడానికి, దేవుని సేవ చేయటానికి, నిరంతరము దాన్ని వినియోగించడానికి ఉంచుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఏం చెప్పాను, యేసు రక్తం ఎప్పటికీ కూడా మనకి ఉండాలి వద్దా? దేనికి ఉండాలి? ఎప్పుడు మనల్ని పవిత్రపరచడానికి ఉండాలి. యేసుప్రభు రక్తం ద్వారా శుద్ధి చేయబడిన తర్వాతే మనం ప్రార్థన చేయొచ్చు. యేసుప్రభు రక్తం ద్వారా శుద్ధి చేయబడిన తర్వాతే ఆరాధన చేయొచ్చు. యేసుప్రభు రక్తం చేత శుద్ధి చేయబడిన తర్వాతే సువార్త చెప్పవచ్చు. యేసుప్రభు రక్తం చేత శుద్ధిపరిచిన తర్వాతే నివేదన సమర్పించుకునేది కూడా పవిత్రంగా ఉండాలి. ఒకవేళ ఎవరితోనైనా నీకు సమాధానం లేదనుకో, నీకు అర్పణ ఫస్ట్ జేబులో పెట్టుకుని ఆ వ్యక్తితో సమాధానపడి రమ్మంటారు. అదన్నమాట. ఎప్పుడు కూడా మన శరీర తత్వం ఏం చేస్తుందంటే మనల్ని అసమాధానపరుస్తుంది. ఎవరొకరు విరోధంగా మాట్లాడుతూ ఉంటారు, తట్టుకోలేక మనం కూడా ఏదో అంటాం, అవన్నీ ఉంటాయి. అయితే యేసు ప్రభుకి అటువంటి సమస్య లేదు. తర్వాత మార్పు చెందిన తర్వాత పేతురు శిష్యులు మిగిలిన వారందరూ కూడా ఎప్పుడైతే మార్పు చెందారో వారికి సమస్యలు అనేవి లేవు. ఈవెన్ యాకోబు కూడా ఇబ్బంది పడ్డాడు తన అన్న ఏశావుతో అసమాధానంతో. తర్వాత తుంటి ఎరిగిన తర్వాత దేవుడే సమాధానపరిచి మళ్ళీ ఎవరితోనైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఆయనకి. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైన యెడల తన శత్రువులను మిత్రులుగా చేస్తాడు. ఓకే, ఎక్కడుందన్నమాట? సామెతలు 16:7. సో కాబట్టి యేసు ప్రభు యొక్క రక్త విలువని మనం మరొకసారి విన్నాం. దాన్ని బట్టి ఇప్పుడు 16వ వచనం చదవండి. 16, అయితే వాడు వాటిని ఉదుక్కొనకయు తన దేహమును కడుక్కొనకయు ఉండిన యెడల వాడు తన దోష శిక్షను భరించు. ఎవరు కడుక్కోవాలి? యేసు రక్తం అంటే దోషం చేసిన తర్వాత కూడా బట్టలను ఉతుక్కోవాలి. కళేబరాన్ని ముట్టినప్పటికీ కూడా కదా, రక్తాన్ని అపవిత్రపరిచినప్పుడు అప్పుడు వెంటనే ఏం చేయాలండి? బట్టలు ఉతుక్కుని సరి చేసుకునేవాడుగా ఉండాలి. అట్లాగా బైబిల్లో కూడా కొంతమంది కళేబరాన్ని అది ముట్టుకున్నారు. సంసోను కూడా అట్లాగే చేశాడు. సంసోను కదా ముట్టుకున్నాడు కళేబరాన్ని, తేనె అంటే పుల్లతో తీశాడు. సరే, ఆ తర్వాత చూసుకుందాం, ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు అది చూసుకుందాం. సరే, కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం, ప్రార్థనలోకి వెళ్దాం.